చాలా బాధాకరం దిగ్బాంతి వ్యక్తం చేస్తున్నా తెల్లవారుజామున మూడు గంటలకు కావేరీ బస్సు అగ్ని ప్రమాదానికి గురై దాదాపు ఇరవై మంది చనిపోవడం మిగిలినవారికి గాయపడ్డం ఇవన్నీ కూడా చాలా బాధ కలిగిస్తూ ఉంది ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి ఒక్కరికి కూడా బాధితులైన వారికి హాస్పిటల్ చేర్పించడం కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా చేసి వాళ్ళందరినీ కూడా మిగిలిన వాళ్ళని కాపాడడం కూడా ప్రభుత్వ బాధ్యత ప్రభుత్వం తప్పకుండా ఈ మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది చనిపోయిన వాళ్ళకి మృతులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఎక్స్క్రేషియా కూడా ప్రకటించింది ప్రమాద కారణాలను కూడా గుర్తించి భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా ప్రభుత్వం నివారణ చర్యలు కూడా తీసుకునే దాంట్లో ఎటువంటి వెనుకాడబోదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన ఈ దుబాయ్ దుబాయ్లో ఉన్నా కూడా మరి కార్యక్రమం మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా చొరవ తీసుకుని ప్రభుత్వాన్ని అంతా కూడా అక్కడ బస్సు ప్రమాదం ఘటనకు పంపించి కాపాడే మిగిలిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశారు కాబట్టి ఎవరు ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలా చనిపోయిన కుటుంబాలకు అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త